Shanmugam, wake up.
నన్ను డార్లింగ్ అని వాడిని కౌగిలించుకుంటుంది.
Shanmugam.
Something wrong.
Honey, he is unconscious.
ఏంటి?
Do something.
ఏ నీ నటన నాకు తెలిసే, వాడిని కౌగిలించుకోవాలి, అదేగా నీ plan?
It's serious.
ఎవరు? వాడికి సీరియస్గా ఉందా? వీడిని లేపేయడానికి సీరియస్గా ఎంతమంది తిరుగుతున్నారో తెలుసా? రే రే కుంభకర్ణ, దానికంటే వీడే బాగా నటిస్తున్నాడు.
Honey, wait. Get some water. Hey, Shanmugam.
అన్నా జ్యూస్ అన్నా.
రే ఏంట్రా మొహం కప్పుకొస్తున్నావా?
మొహం మీద మచ్చ.
అరటిపండు జ్యూసా? కరెక్ట్ టైంకి ఇచ్చావు
ఏంటి ఏం చెప్పినా నమ్ముతున్నాడు? పోనీలే, మనం వెళ్ళిపోదాం.
నా ప్రాణాలు పణంగా పెట్టినా మీ ఇద్దరిని కలుపుతాను.
అనుకున్నాను, అందుకే దొంగ పిల్లిలా వచ్చేసాను.
What are you saying, Shanmugam?
మీ ఇద్దరికేదో లింక్ ఉందని డౌట్ వచ్చింది. ఏయ్ నీ ప్లాన్ ఇక్కడ వర్కౌట్ కాదే. నీ చుంచు ముఖం చూడడం నాకు ఇష్టం లేదు, ముందు ఎక్కడి నుంచి పోవే. నా ఫ్రెండ్ మంచోడు, వాడిని బుట్టలో వేసుకోవాలనుకుంటావా?
Idiot, useless fellow.
ఎర్ర దునపోతూ లోపలికి ఒకడు వచ్చాడు, అది చూడకుండా ఏం చేస్తున్నావురా?
ఒక్కడు కాదు, అందరూ లోపలే ఉన్నారు.
రాస్కెల్, చూస్తూ కూర్చున్నావా? రారా రాయ్, షూట్ చేయకుండా వదిలిపెట్టాను రా.
యోగి, ఆ రూమ్లో చూడు, ఇక్కడే ఉంటారు.
ఏంటి దీంట్లో ఉన్నాడంటావా? రే తలుపు తెరిచే ఉంది, ఎవరు లేరు. రే అందరూ ఇందులోనే ఉన్నారంటావా?
అవును, అందరూ ఇక్కడే ఉన్నారు మావా. ఈ రూమ్లో నేను కట్టిపడేశారు.
అయితే రారా.
ఆ రూమ్లోకి వెళ్తే మనం పట్టుకోవచ్చు.
ఈ రూమ్లోనా?
ఎవరు కనపడలేదేంటి?
రేయ్ జెంట్స్ అయితే బయటికి రండి రా. రే నిజం చెప్పు, వాళ్ళని ఎక్కడ దాచిపెట్టావు?
ఒట్టేసి చెప్తున్నా, అందరు ఇక్కడే ఉన్నారు.
రేయ్ మిమ్మల్ని వదిలిపెట్టను రా.
యోగి, యోగి, ఆ పైన పరిగెడుతున్నారు చూడు.
ఎక్కడ్రా?
అదిగో అక్కడ మావా.
రే మామా, పైన ఒకడు అవుట్ రా. పైన కాదు, ఉత్తర కుమార్, వీడే అవుట్. Useless fellow. రేయ్ వస్తున్నాను రా.
ఏంటి జ్యూస్ కారంగా ఉంది? స్పైసీ.
సొంత ఇల్లున్న వాళ్ళు ఫారెన్కి వెళ్ళే వాళ్ళు ఫ్రెండ్స్ నమ్మి ఇల్లు ఇవ్వకండి రా, నమ్మిస్తే ఇలాగే జరుగుతుంది. రేయ్ గుంట నక్కల్లారా, మీరు ఇక్కడే దాక్కున్నారని నాకు తెలుసు. మర్యాదగా చెప్తున్నాను, కిందకి రండి. వచ్చారో క్షమించి వదిలేస్తాను, రండిరా. రేయ్ ఏంటి కాలింగ్ బెల్ మోగింది? తలుపు తెరవడానికి ముందుగా ఎవరు వస్తారో వాళ్ళని క్షమించి వదిలేస్తాను రా. బెల్ మళ్ళీ మోగిందే. ఈసారి ఏ ఎద వచ్చాడో అర్థం కావడం లేదే. ఈ టైంలో ఎవరొచ్చారబ్బా? రే వస్తున్నాను ఉండండి రా.